Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇంకా పూలు రాలేదు, పూలు టైం పడతాయేమో. ఇప్పుడైతే పెడల్స్ కొడతాం. పెడల్స్ దండలు అయితే గులాబీలు నానబెట్టి చూపిస్తాను. గులాబీలు అయితే నీళ్ళలో వేసుకున్నాం, ఇటు చేసి గిన్నెలో ఒక గిన్నెలు వేసి పెట్టినాం. ఈరోజు అయితే పెడల్స్ ఉన్నాయి, దండలు ఉన్నాయన్నమాట. పెడల్స్ దండలు 2 సెట్లు ఉన్నాయి, 2 బిల్లల జడలు కూడా ఉన్నాయి అదేవిధంగా. ఓకే, రెడీ చేస్తాం, స్కిప్ చేయకుండా అయితే చూడండి. అందులో ఇంకొకటి జాలీ జడ ఉంది, అది కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇటు వచ్చేసి ఇక మా వాళ్ళు లేవలే, ఇప్పుడే అన్నిగా లేచిన, అన్నిగా యాక్టింగ్ చేస్తుంది లేచింది, కానీ ఇప్పుడే కానీ మాడైతే లేచింది. ఓకే, పూలు రాలేదు, ఇవి కొడతాం ఇప్పుడైతే. ప్రస్తుతానికి టైం 8:30 అవుతుంది అనమాట. ఇవైతే కొట్టేస్తాం, టైం పడుతుంది పూలు వచ్చేసరికి. ఇప్పుడైతే పెడల దండలు అయితే కొట్టడం స్టార్ట్ చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పెడల దండలు కొడుతున్నాం, స్టార్ట్ చేసినామంట. వర్క్ అంటే ఇప్పుడే కొట్టడం స్టార్ట్ చేస్తున్నాం. గులాబీలు అయితే ఇగో నీళ్ళలో నానబెట్టాను, ఇంకో గిన్నెలో ఒక గిన్నెలో నానబెట్టుకున్నాం. ఎందుకంటే ఇవి వాటర్ తాగాలి కాబట్టి ఇంకో వచ్చేసి నీళ్ళలో అయితే వేసుకున్నాం. ఓకే, పూలు రాలేదు కాబట్టి ఫస్ట్ పెడల దండలు స్టార్ట్ చేస్తున్నాం. పూలు వస్తే చెరగడ్డ దండలు కొట్టేటోళ్ళం, కానీ రాలే, ఇంకా పూలు లేట్ అయితే అంటే ఇంకొక గంట సేపు అవుతుందంట. అందుకే అంతసేపు పెడల దండలు కొడదామని స్టార్ట్ చేసిన. ఇప్పుడే వరకు అయితే ఇంకా మా ఆవిడ రాలేదు, బ్రష్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడే ఫ్రెష్ అప్ ఇట్లా అవుతుంది. అయినాక వచ్చి స్టార్ట్ చేస్తాం, ఇద్దరం దండల సెట్ కంప్లీట్ చేస్తాం. ఓకే, ఇవాళ వచ్చేసి మొత్తం 4 సెట్లు ఉన్నాయి. 2 దండల సెట్లు, ఒక బిల్లల జడ, ఇంకోటి జాలి జడ. 4 సెట్లు కంప్లీట్ చేయాలి. రోజు ఒకటే దండలు కాకుండా ఇవి ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి చివరి దాకా, మీకు చూపిస్తాను. పూలు వచ్చినాయి ఇప్పుడే. అటు వచ్చేసి ఎల్లో చామంతి అండ్ వైట్ చామంతి కాడి ఆకు, ఇటు వచ్చేసి మొగ్గలు. దండల సెట్ కోసం సుబ్బారావు ఉందన్నమాట, దానికోసమే గులాబీలు. ఇటు వచ్చేసి ఆకిగా అయితే దారాలు తెప్పించాం, దారాలు అయిపోయింది అనమాట. ఈడ మంచిగా లేవు అనమాట, దారాలు తెగిపోతున్నాయి అనమాట. పూలు గజమాలలు కొట్టేస్తే తెగిపోతున్నాయని గజరాన్స్ తెప్పించినాం. ఇటు వచ్చేసి తమలపాకులు కూడా తెచ్చిండు, తమలపాకులు కూడా లేవు, అయిపోయినాయి అనమాట. ఇవి కూడా తీసుకొచ్చాను, ఫ్రిడ్జ్లో వేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక చెరుగడ్డ దండలు కొడతాం. ఫస్ట్ ఇక చెరుగడ్డ దండలు కొట్టేస్తాం. ఇంకా అది పెడల్స్ కొట్టడం స్టార్ట్ చేయలే, ఆటో వచ్చింది అనమాట. అమ్మడే ఇవి కొడతాం ఫస్ట్. ఇవన్నీ పచ్చిగా ఉన్నాయన్నమాట పూలన్నీ, ఇవన్నీ కింద పోయాలి ఇప్పుడు. ఇక కింద పోసి కొంచెం ఆరినాక ఎత్తాలి, ఇక ఎత్తి ట్రైలో పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? పూలు అయితే ఇటు సైడ్ కింద పోసి చేసుకున్నామన్నమాట, బస్తాలో వేసి పోసిన. ఎందుకంటే పచ్చిగా ఉన్నాయి పూలు వచ్చేసి చాలా పచ్చిగా ఉన్నాయి. ఇటు వచ్చేసి వైట్ అండ్ ఎల్లో రెండు రెండు వేసి పెట్టినాయి. ఇక కొంచెం వాటర్ అనేది గుంజుకుంటాయని ఇంకా న్యూస్ పేపర్ అయితే వేసి పెడుతున్నాం. న్యూస్ పేపర్కు గుంజుకుంటాం అన్నమాట వాటర్. అక్కడక్కడ వేసి పెడితే అయిపోతుంది, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగానే ఉంటాయి పచ్చి పచ్చిగా. ఓకేనా ఫ్రెండ్స్, వర్క్ అయితే ఇక స్టార్ట్ చేస్తాం. చెరుకట్టి ఈ దండలు కొడతాం అనమాట ఫస్ట్గా. మీకు అయిపోయినాకైతే వీడియో చూపిస్తాం. ఇప్పుడైతే న్యూస్ పేపర్ ఆడ ఆడ న్యూస్ పేపర్ అయితే వాటర్ గుంజుకుంటాయి అనమాట. వీటికి మీకు చూపిస్తా వేసినాక. ఇక న్యూస్ పేపర్ అయితే పెట్టేసిన. ఇంకోటి దీంట్లో అక్కడక్కడక్కడక్కడ పెట్టానమాట. కొన్ని న్యూస్ పేపర్ పెట్టి పూలు ఇట్లా కప్పిన అనమాట. అయితే వాటర్ ఇట్లా పీల్చుకుంటే చూపిస్తాను తర్వాత. ఆల్రెడీ వాటర్ పీల్చుకుంటున్నాను నేను, తర్వాత చూపిస్తా వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇటు నుంచి వచ్చేసి నేను దండలు కొట్టేస్తున్నా. అగోండి చిన్న దండలు, ఇటు వచ్చేసి గజమాల, అటు వచ్చేసి చిన్న గజమాల ఉంది. ఇంకా వేస్టేజ్ ఎక్కువ వెళ్తుంది. ఇంకా ఇదంతా చూర తడిసి ఉన్నాయి కదా పూలు, కొంచెం ఎక్కువ వెళ్తుంది అనమాట వేస్టేజ్ ఇట్లా. ఇటు వచ్చేసి మా ఆవిడ పెడల్స్ కొట్టేస్తుంది. ఇంకోటి కింది పీసులు కొట్టింది ఇప్పుడే.
అయిపోయినాయి ఒక సెట్కి.
ఒక సెట్ అయిపోయినాయా?
కింద పీసులు పై పీసులు అయినాయి.
అటు వచ్చేసి ఇక 5 పీసులు, అంటే 5 పీసులు అయ్యగా సుబ్బారావు కొట్టాలి మనం.
ఆహా, ఒక సెట్ నార్మల్ సెట్ లేదు ఇగో.
ఓకే, నార్మల్ సెట్కి కింది పీసులు 5 పీసులు అయిపోయినాయట. మిడిల్లో కొట్టేస్తే అయిపోతుంది.
సుబ్బారావు కొడుతున్నాను, సుబ్బారావు సెట్కి.
సుబ్బారావు కొడుతున్నా, సుబ్బారావు సెట్కి కొడుతున్నాం అనమాట. ఇక ఇంకా అన్ని ఆడు తిరిగి తిరిగి వస్తుండు, మీకు గోకుతుంది తల. ఎక్కడ తిరిగినావు?
కొడుకుగానే.
సాన్వి కాడికి పోయి వచ్చినావా?
తిన్నావా?
అవునా, సరే ఫ్రెండ్స్, ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తా చూడండి. ఇంకా
అమ్మో డాన్స్ వచ్చిందండి.
ఫ్రెండ్స్ ఇగోండి ఇటు పెద్దల దండలు అయిపోయినాయి. సుబ్బారావు అయిపోయిందమ్మ?
సుబ్బారావు అయిపోయింది, వేరే నార్మల్ సెట్ అయిపోయింది.
నార్మల్ సెట్ కూడా అయిపోయిందా?
బిల్ల వస్తే వేరే కొట్టేస్తా.
ఓకే, ఇటు వచ్చేసి ఒకటి చామంతి జడ చేసిన అనమాట. ఇప్పుడే ఆర్డర్ ఉంటే చేసేసిన అనమాట, చేయాలి ఇక. ఓకే, ఇటు నుంచి వచ్చేసి గజమాల కాకు కొట్టేసిన అనమాట. ఇక కట్ చేయాలి. ఓన్లీ ఇక పెద్ద దండలు ఒకటే ఉన్నాయి రెడీ చేసి. ఒక 5 దండలు రెడీ చేస్తే అయిపోతుంది వర్క్. ఇక చామంతి, వైట్ చామంతి రెడీ చేస్తాం. టైం వచ్చేసి 4 అవుతుంది. ఇంక మావిడే కొంచెం వర్క్ ఉంది. ఇంకేమున్నాయమ్మో? బిల్లాల జడ ఉందా? జాలి జడ జాలి జడ కూడా ఉందన్నమాట, ఇంకా అయిపోలేదు కూడా. ఇది ఓన్లీ దండలు ఒకటే అయిపోయినాయి. సుబ్బారావు ఒకటి, నార్మల్ సెట్ ఒకటి, అదొకటి, రెండు అయిపోయినాయి. ఇంకా అవి అయిపోతే ఇక బిల్లలు జడ అది రెడీ చేస్తుంది ఇటు. అంతలోపల నా ఈ దండలు కూడా రెడీ అయిపోతాయి. మీకు అయిపోయినాకైతే వీడియో చూపిస్తా. ఫ్రెండ్స్ అదిగోండి దండల సెట్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకో ఇది వచ్చేసి నార్మల్ సెట్, ఇది వచ్చేసి సుబ్బారావు సెట్ అనమాట. ప్యాక్ చేసి పెట్టేసిన, ఫ్రిడ్జ్లో వేసేస్తే అయిపోతాయి. ఎప్పుడు వచ్చి తీసుకుపోతారో తెలియదు. ఇక ఇటు వచ్చేసి బిల్లలు కూడా అయినాయి. బిల్లలు జడ ఇక వైట్ గుచ్చి స్టోన్ గుచ్చేస్తే అయిపోతుంది అంటే ఇది కూడా జడ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇటు వచ్చేసి జాలి జడ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫ్రిడ్జ్లో వేసిన, ఇప్పుడే అన్నీ కట్టేసి ఫ్రిడ్జ్లో వేసిన చూపిస్తా. ఇంట్లో వచ్చేసి జాలి జడ అన్నమాట. అది జాలి జడ మీకు చూపిస్తాం అన్నమాట. ఓకే, ఇదిగోండి జాలి జడ అన్నమాట. ఇప్పుడే వచ్చి వాటర్ కొట్టి ఫ్రిడ్జ్లో వేసేసిన. ఇక ఇవి కూడా ఫ్రిడ్జ్లో వేసేస్తామన్నమాట. ఈ బిడ్డ జడ ఒకటి ఇక పెండింగ్ ఉంది, అదొకటి చేసేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి ఇక చెరుగడ్డ దండలు పెద్ద దండలు కొట్టాలి. ఇక కొన్ని దండలు బయట వేసేసిన, ఇంకోటి కొన్ని దండలు అయితే రెడీ అయినాయి, బయట వేసేసిన. చిన్న గజమాల, పెద్ద గజమాల. ఇది వచ్చేసి దండలు, ఎల్లో దండలు కొట్టేసిన. గర్భగుళ్ళకి అయిపోయినాయి ఓన్లీ. ఇక కిందికి అటు హనుమాన్కి ఎల్లమ్మకి కొట్టాలి. ఇక కొట్టేస్తే అయిపోతాయి. ఇక ఓకే, ఫ్రిడ్జ్ డోర్ తీసింది మరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఫినిష్ అయిపోయినాక వీడియో పెడతా చూడండి. ఎల్లో వైట్ చామంతి కొడతాం ఇప్పుడు పెద్ద దండలు అయిపోయినాక చూపిస్తాను.